నమస్తే, నా పేరు డాక్టర్ ప్రణీత్ పొలమూరి. నేను CARE Hospitals బంజారాహిల్స్లో కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఒక వ్యక్తికి బీపీ వస్తే ఆ పేషెంట్కి హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉందా? అండ్ హార్ట్ అటాక్ వచ్చింది అని తెలుసుకోవడానికి ఎన్నిసార్లు చెక్ చేసుకోవాలి, ఎంత ఫ్రీక్వెంట్గా డాక్టర్ని సంప్రదించాలి అని కామన్గా అడుగుతూ ఉంటారు. బీపీ ఒక వ్యక్తికి ఉన్నప్పుడు ఖచ్చితంగా హార్ట్ ప్రాబ్లం వస్తుంది అని గ్యారంటీ లేదు. ఆ బీపీ కంట్రోల్లో ఉందా లేదా అనేది ముఖ్యంగా మనం గమనించాల్సింది. ఒక వ్యక్తి బీపీ కంట్రోల్లో ఉంటే ఆ వ్యక్తిని నార్మల్గానే ట్రీట్ చేయాలి. ఆ వ్యక్తికి ఏజ్ రిలేటెడ్గా నార్మల్ పర్సన్కి ఉండే రిస్కే ఉంటుంది. అన్కంట్రోల్డ్గా ఒకవేళ బీపీ ఉంటే వాళ్ళకి హార్ట్ డిజీజ్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాళ్ళు డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తికి బీపీ ఉన్నప్పుడు ఆ బీపీని కరెక్ట్గా కంట్రోల్లో పెట్టుకున్నామా లేదా అనే దానికోసం చెక్ చేయాల్సిన అవసరం ఉంది. బీపీ ఉన్న ప్రతి వ్యక్తి బీపీ మెషిన్ కొనుక్కోవాలి, ఇంట్లో బీపీ చెక్ చేసుకోవాలి అండ్ అదుపులో ఉందా లేదా చూసుకోవాలి. అదుపులో ఒకవేళ లేకపోతే డాక్టర్ని సంప్రదించి అదుపులో రావడానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి మందుల్లో మార్పు చేయాలో తెలుసుకోవాలి. అండ్ కంట్రోల్లో పెట్టుకుంటే హార్ట్ డిజీజెస్ రాదు. In case heart disease already వస్తే అప్పుడు మీ డాక్టర్ మిమ్మల్ని సిఫార్సు చేసినట్టుగా తరచూ కలవాల్సిన అవసరం ఉంటుంది. సో బీపీ ఉంటే చెక్ చేసుకోండి అండ్ హార్ట్ డిజీజ్ ఉంటే ఫ్రీక్వెంట్గా డాక్టర్ని కలవాల్సిన అవసరం ఉంటుంది. Thank you.